సివిల్ సప్లైస్ కేంద్రంగా Telangana పాలిటిక్స్ లో రచ్చ జరుగుతోంది. అధికార విపక్షాల మధ్య ధాన్యం కొనుగోలు అంశంపై పొలిటికల్ ఫైట్ పీక్స్ కు వెళ్లిపోయింది. పదకొండు వందల కోట్ల కుంభకోణంలో మనీ లాండరింగ్ వ్యవహారం ఉందన్నారు కేటీఆర్. ఇక సీఎం రేవంత్ కు చిత్తశుద్ధి ఉంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేశారు. కేటీఆర్ ఆరోపణలపై ఘాటుగానే రియాక్ట్ అయ్యారు కాంగ్రెస్ నేతలు.
పౌర సరఫరాల శాఖలో భారీ స్కామ్ జరిగిందని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ధాన్యం కొనుగోళ్లలో వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఖజానాకు గండి కొట్టిందన్నారు. ధాన్యం అమ్మకాలకు సంబంధించి గ్లోబల్ టెండర్లలో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపించారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న నాలుగు కంపెనీలు రైస్ మిల్లర్లను వేధిస్తూ బీఆర్యూ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారాయన.
సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇవాళ ఒక కామధేనువుగా, కల్పతరువుగా మార్చుకొని పదకొండు వందల కోట్ల రూపాయలు ఇవాళ కుంభకోణానికి తెరలేపింది. ఇవాళ రేవంత్ రెడ్డి పాత్ర లేనిది, రేవంత్ రెడ్డి ఆజ్ఞ లేనిది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదో చేస్తారని నేనైతే అనుకోను. తప్పకుండా మరి ఢిల్లీ పెద్దల నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి పౌర సరఫరాల శాఖ దాకా అందరి పాత్ర కూడా ఇందులో ఉంది. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఎందుకంటే బహిరంగ మార్కెట్ నలభై రెండు రూపాయలు దొరికేదాన్ని యాభై ఏడు రూపాయలు కొన్నారంటేనే దాని వెనక మతలబేదో ఉందన్నది ఎవరికైనా కూడా అర్థమవుతుంది.
బీఆర్ఎస్ హయాంలో సివిల్ సప్లై శాఖను పదకొండు వేల కోట్ల అప్పుల్లో ముంచారని అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సన్నబియ్యమే ఇంకా కొనలేదు, వెయ్యి కోట్ల స్కామ్ ఎలా సాధ్యం అని ప్రశ్నించారు. కేటీఆర్ ఆరోపణలన్నీ అవాస్తవమన్నారు ఉత్తమ్.
వెయ్యి కోట్ల ఇందులో కుంభకోణం. అసలు ప్యాడీ లిఫ్ట్ అయిందే వాల్యూ రెండు వందల కోట్లు ఇప్పటి వరకు. ఇందులో ఆయన వెయ్యి కోట్లు తీసుకుని ఈయన వెయ్యి కోట్లు తీసుకుంటున్నాడు. ఎవరు ఏం తీసుకోలేదు. ఇది ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం, రూల్ ప్రకారం జరిగిన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లైస్ విషయంలో మరి పూర్తిగా పారదర్శకంగా మేము వ్యవహరిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఉనికి కోసమే బీఆర్ఎస్, బీజేపీ అవాస్తవ ఆరోపణలు చేస్తున్నాయని అన్నారు మంత్రి శ్రీధర్ బాబు. బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చిన పౌర సరఫరాల శాఖను ఉత్తమ్ కుమార్ రెడ్డి గాడిలోకి తెచ్చారని అన్నారు. రైతులకు మంచి చేయడాన్ని జీర్ణించుకోలేకే ఉత్తమ్ కుమార్ పై బీఆర్ఎస్, బీజేపీ కూడబలుక్కుని ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నాయని అన్నారు శ్రీధర్ బాబు.
సిస్టమాటిక్గా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ని నడుపుతా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఓ గొప్పగా పేరు వస్తూ ఉంది, మంచి చేస్తూ ఉన్నారు కార్పొరేషన్ కని పడలేక, చూడలేక, ఓర్వలేక అభియోగం చేస్తూ ఉన్న తరుణంలో రైతు సోదరులందరూ గమనించాలి.
రైతు సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. కేటీఆర్ ఏ పోరాటం చేసినా తమకు అభ్యంతరం లేదు అన్నారాయన.
We welcome it. వారు ఈడీకి చేయమను, సిబిఐకి చేయమను, న్యాయ పోరాటం చేయమను, ఇంకా పోయి అమిత్ షాకి చేయమను, ఇంకెవరిగా చేయమని చెప్పాను.
అలా సన్నబియ్యం, ధాన్యం కొనుగోలు కేంద్రంగా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం Telangana రాజకీయాలను వేడెక్కిస్తోంది.